ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా జీఎస్టీ స్లాబ్ ను తగ్గించడం ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రజల హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకున్నారని శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఈశ్వరరావు అన్నారు. దేశ ప్రజల ఆశలు, ఆకాంక్షలకు అనుగుణంగా జీఎస్టీ స్లాబ్ రేట్లు తగ్గించారని, దీనివల్ల అన్ని వర్గాల ప్రజల ఆదరాభిమానాలు పొందారని ఎమ్మెల్యే కొనియాడారు. దసరా, దీపావళి పండుగల ముందు జీఎస్టీని తగ్గించడం ద్వారా దేశ ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని పేర్కొన్నారు.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎర్రకోట మీద నుంచి జెండా ఎగరవేసి భారతీయులందరికీ ఒక శుభవార్త చెప్తాను, దీపావళికల్లా శుభవార్త వస్తుంది దీపావళి అని చెప్పి ఆయన అందరినీ కూడా ఆశ్చర్యపరిచి సంతోషపరిచారు. ఇంకా దీపావళి రాకముందే ఆ గిఫ్ట్ రేపటి నుంచి అమలు అవుతుంది. GST 2.0. ఇంతకుముందు GST 5%, 12%, 18%, 28% విభిన్న రకాలుగా ఉండేవి. ఇప్పుడు పూర్తిగా 12%ని 28%ని పూర్తిగా ఎత్తేవేసి కేవలం 5%, 18%నే ఉంచి చాలా సులభతరం చేసి పేద, బడుగు, బలహీన వర్గాలు, మధ్యతరగతి వాళ్ళు అందరూ వాడే, ఇంట్లో ధనికులు కూడా అందరూ వాడేటువంటి ఏవైతే వస్తువులు ఉన్నాయో, నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో, నిత్యం ఆహార పదార్థాలు అయితే ఏవైతే ఉన్నాయో, పాలు, పెరుగు, పన్నీరు, అలాగే పప్పులు, ఉప్పులు, మనం కొనే ఆహార పదార్థాలు అన్నిటి మీద కూడా, అలాగే వంట సామాన్లు, వంట నూనెలు, వంట పరికరాలు, గ్రాసరీస్ అన్నీ కూడా, మెడిసిన్స్ పేద బడుగు వాళ్ళ అందరికీ కూడా, మెడిసిన్ వాడే అందరికీ కూడా ఇదివరకు మెడిసిన్ నుంచి ఇప్పుడు ఏ 5%కి మెడిసిన్ తీసుకొచ్చారు. మిగతా గృహోపకరణాలు ఇవన్నీ కూడా కేవలం 0 రూపాయి కూడా ట్యాక్సీ లేకుండా చేసి.